భారతీయ జనతా పార్టీలో చేరడానికి తీసుకున్న నిర్ణయం ఏంది, ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, మరి ఇప్పుడున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మరి మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఏ విధంగా అరాచకాలు చేస్తా ఉన్నాడు, ఏ విధంగా అవినీతికి పాల్పడతా ఉన్నాడు. బండి సంజయ్ గారు ఒకవైపు అభివృద్ధి నినాదంగా గత ఆరు సంవత్సరాల నుంచి పార్లమెంట్ సభ్యునిగా ఉండి అభివృద్ధి చేయాలి, కరీంనగర్ నగరాన్ని పూర్తి స్థాయిలో మరి అందరూ మెచ్చుకునేలా చేయాలని చెప్పి ఒకవైపు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి పనులు చేస్తూ ఉంటే, ఒకవైపు వచ్చిన పైసలు ఏ విధంగా అవినీతి చేయాలి, వచ్చిన పైసల్లో ఏ విధంగా మరి దండుకోవాలనే ఆలోచనతోటి మరి గంగుల కమలాకర్ ఉన్నాడు. ఈ రోజు గంగుల కమలాకర్ నేను సూటిగా సవాల్ చేస్తా ఉన్నా, ఈ రోజు నువ్వు పొద్దున మాట్లాడినావు ప్రెస్ తోటి, నేను ఆ ప్రెస్ మాటలు కట్టుబడి ఉండాలి. నువ్వు జాగ్రత్త బిడ్డ, ఇవి పది సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఏ విధంగా చేసినావు, నువ్వు టీడీపీ నుంచి వచ్చినప్పుడు నీ పరిస్థితి ఏంది, ఇవాళ నువ్వు పది సంవత్సరాల తర్వాత నీ పరిస్థితి ఏంది. నువ్వు మాట్లాడుతా ఉన్నావు కదా, కరీంనగర్ నగరంలో గత ఐదు సంవత్సరాల్లో మేము మేయర్గా అయిన తర్వాత కరీంనగర్ నగరంలో జరిగిన అభివృద్ధి ఏమున్నది? నీకేమైనా అభివృద్ధిలో నీకు చిత్తశుద్ధి ఉందా? నీకు అభివృద్ధి సవాల్ చేస్తా ఉన్నాను. వస్తే అది కూడా నువ్వు ఇంతవరకు చూసింది లేదు. నువ్వు ఈ రోజు నిన్న వరకు స్టేడియం కాంప్లెక్స్ వచ్చినావు, మొదటిసారి కాంప్లెక్స్ వచ్చినావు, మొదటిసారి చూసినావు. నిన్న నువ్వు స్కూల్స్ వచ్చి ఇనాగ్రేషన్ పాల్గొన్నావు. ఏ రోజన్నా ఏ గవర్నమెంట్ స్కూల్లో ఏం పనులు జరుగుతా ఉన్నాయి, ఏ బడి పిల్లలకి ఏ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు స్మార్ట్ సిటీ కింద అని చూసిన పాపాలేదు. నీ పాత్రల్లా టెండర్ల వరకే నీ పాత్ర. టెండర్లు పూర్తయినాయి, కమిషన్లు వచ్చినాయి, కథం. ఆ ప్రాజెక్ట్ ఏమైనా కానీ ఆయన పని అయిపోయింది. ఇక టెండర్లు అయిపోతాయి, కమిషన్లు వస్తాయి, దాని తర్వాత మాట్లాడే ముచ్చట లేదు. ఈ రోజు మా మీద మాట్లాడుతున్నావు, నేను గతంలోనే జారీ చేసిన స్మార్ట్ సిటీ కావచ్చు, కరీంనగర్ నగర పాలక సంస్థల దగ్గర ఏ పని మీదైనా నువ్వు ఏ విచారణ చేసుకో బిడ్డ, నీకు దమ్ముంటే ఏ ఓతో చేసుకో చేసుకో. నీ మీద మాట్లాడితే మాత్రం నువ్వు నిజంగా చెప్తా ఉన్నా, కరీంనగర్ లో జరిగిన ప్రతి కుంభకోణాల వెనుక నువ్వు ఉన్నావు, కరీంనగర్ లో జరిగిన ప్రతి అక్రమాల వెనుక నువ్వు ఉన్నావు. కరీంనగర్ లో ఈ రోజు నీకు తప్పితే ఎవరు లేరు. ఏదైనా అవకాశం వచ్చిందంటే, నీకేదైనా ఆపద వస్తుందంటే నిన్న రాత్రి పిలిచినాక పదిహేను మంది కార్పొరేటర్లు పిలుస్తారు, ఓ బాటిల్ పెడతారు, జనరల్ దావత్ ఇచ్చి ఇటు తీసుకపోతా ఇటు తీసుకపోతా అని మభ్య పెట్టుడు మాత్రమే నీకు తెలుసు. మళ్ళీ సంపాదన కాడికి వస్తే ఎవరు నీకు అవసరం లేదు. దయచేసి ఈరోజు చాలా మంది కార్పొరేటర్ రావాలని సిద్ధంగా ఉన్నారు, చాలా మంది కూడా. కానీ వాళ్ళని నేను రాత్రంతా మబ్బుల మూడు గంటల దాకా ఈ దండం పెడతా, ఈ బాంచనని కాలు మొక్కినంత పని చేసుకొని నువ్వు వాళ్ళని బతిలాడుకున్నావు. ఈరోజు నేను కూడా ఏ కార్పొరేటర్ని కూడా బదనాం చేయదలుచుకోలే.
ఐదు సంవత్సరాల్లో బండి సంజయ్ గారి నాయకత్వంలో, బండి సంజయ్ గారి యొక్క కృషి వల్ల ఆ రోజు స్మార్ట్ సిటీకి ఇవాళ ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలు వచ్చినాయి. ఈ రోజు కరీంనగర్ లో వేసిన ప్రతి రోడ్డు వెనుక, కట్టిన ప్రతి మోరి వెనుక, పెట్టిన ప్రతి లైట్ వెనుక, ఇప్పిన ప్రతి నల్ల వెనుక బండి సంజయ్ గారి పాత్ర ఉన్నది. ఇది గుర్తుంచుకో. అందుకోసమే నువ్వు మొన్న నువ్వు మొన్న పార్లమెంట్ ఎలక్షన్ జరిగితే నువ్వు స్మార్ట్ సిటీ అభివృద్ధి చేసినట్టు. నీ అవినీతి వల్ల మరి పరిస్థితి ఏ ఓట్ల ఓట్ల కాడికి ఎట్లా వచ్చిందో చెప్పు, నీ పరిస్థితి నీకు తెలుస్తుంది. ఒక్కో రోజన్నా వినోద్ కుమార్ ఎలక్షన్ మీ దగ్గర బయటకు వెళ్ళినాను. నేను వినోద్ కుమార్ గారిని డైరెక్ట్ చెప్పినా, నువ్వు పోటీ చేయొద్దు, నువ్వు గెలవవు అని చెప్పి చెప్పిన వ్యక్తి ఏకైక వ్యక్తి నేను. ఇంటికి వెళ్ళి మరీ చెప్పినా, బండి సంజయ్ గారు నువ్వు తట్టుకోలేవు, బండి సంజయ్ గారే మనం తట్టుకోలేవు ఇక్కడికి నేను చెప్పిన ఆ చరిత్ర నాది. మరి వినోద్ కుమార్ గారు కూడా వాస్తవంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత చెప్పిండు, ఒక సునీలే చెప్పిండు నాకు, గెలవవు వద్దు పోటీ చేయకుండా చెప్పిన వ్యక్తి ఒక సునీల్ అని చెప్పి ఆయన వేదిక మీద ప్రకటించిండు. ఆ క్యారెక్టర్ ఉన్న వ్యక్తిని నేను గత తొంభై ఐదులో తొంభై ఐదులో నేను మున్సిపల్ కౌన్సిలర్ పోటీ చేసిన బిడ్డ. నువ్వు రాజకీయం తెలియదు నీకు. తొంభై ఐదులో నేను సిటీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, నీకు రాజకీయం తెలియదు. నేను రెండు వేల సంవత్సరంలో కౌన్సిలర్ గెలిచిన, రెండు వేల ఐదులో మళ్ళీ కార్పొరేటర్ గెలిచిన, రెండు వేల పద్నాలుగులో నా భార్య నేను ఇద్దరు కార్పొరేటర్ గెలిచాం, రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ నేను గెలిచిన. ముప్పై సంవత్సరాల నుంచి కరీంనగర్ లో వండుకుంటూ, కరీంనగర్ లో పెరుగుకుంటూ, కరీంనగర్ ప్రజల మధ్య ఎవరి సావుకైనా, ఎవరి పొట్టెంటికలకైనా, ఎవరి బర్త్డేకైనా, దేనికైనా అటెండ్ అయ్యే వ్యక్తి నేను. నువ్వు ఎక్కడ వస్తావు బిడ్డాను? పొద్దుతే హైదరాబాదు, తెల్లారితే దుబాయ్, ఇంకో రోజు పటాయా, ఇంకో రోజు బ్యాంకాకు, నీ చరిత్ర తెలియదు. నేను వస్తే ప్రతి నెల శ్రీలంక శ్రీలంక వెళ్ళి క్లబ్బులలో పత్రాలు చరిత్ర ఇది ఎవరికి తెలియదు బిడ్డ. సెలవు వెరిఫై చేయి, ఇన్ని ఎవరు కలిగి తెలుస్తుంది. నువ్వు నా గురించి మాట్లాడతావా, నా ఇంటి గురించి మాట్లాడతావా? అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గంగుల కమలాకర్, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గంగుల కమలాకర్ బిడ్డ. నేను ఎక్కడంటే అక్కడ కరీంనగర్ లో కట్టిన ప్రతి చెక్ డ్యామ్ అవినీతి వెనుక గంగుల కమలాకర్. కరీంనగర్ లో మానేరు రివర్ ఫ్రంట్ కడతారు రెండు వందల పది కోట్ల రూపాయలతోటి. కరీంనగర్ నుంచి పోయే మోరు నీళ్లు ఎటు పోతాయి బిడ్డ? మోరు నీళ్లు పోయడానికి తొవ్వ చూపరు. ఆ మోరు నీళ్ళు ఈ రోజు వరకు కూడా మానేరు రివర్ ఫ్రంట్ వస్తా ఉన్నాయి. ఫస్ట్ ఎవరైనా ఇల్లు కడితే బోరింగ్ వేసుకుంటాడు, ఫస్ట్ ఎవరైనా ఒక ప్రాజెక్ట్ కడితే మోరు మురికి నీళ్ళు రాకుండా చేసుకుంటాడు. ఈ రోజు వరకు కూడా నువ్వు రెండు వందల పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా కరీంనగర్ నుంచి పోయే మొత్తం మోరు నీళ్లు అక్కడనే కలుస్తా ఉన్నాయి. ఎందుకంటే బిడ్డను అటొక గోడ కట్టినావు, ఇటొక గోడ కట్టినావు, ఎల్ఎండికి మట్టి తీసినావు, పోస్తున్నాను, కాంట్రాక్టర్ దోసి పెట్టినావు. ఇది చరిత్ర. ఇంకా మానేరు రివర్ ఫ్రంట్, ఇంకా మానేరు రివర్ ఫ్రంట్ మభ్య పెడతావు. చెక్ డ్యామ్లు కూలిపోయినాయి, చెక్ డ్యామ్ కూలిపోయినాయి. ఎవరు కట్టిన చెక్ డ్యామ్లు? నీ బినామీలు కాదా? నీ బినామీలు కాదా?
కాజీపూర్ ఇసుక క్వారీ ఎవరు నడిపిండ్రు? పది సంవత్సరాలు ఎవరు నడిపిండ్రు? నీ బినామీలు కాదా? కరీంనగర్ are and B రోడ్లు ఎవరు వేసిండ్రు? రోడ్డు మీద రోడ్డు, రోడ్డు మీద రోడ్డు, వేసిన రోడ్డు మీద మళ్ళీ ఆరు నెలలకు రోడ్డు. ఎటుపోయిన రోడ్డు పైసలు ఎవరు చేసిన పనులన్నీ ప్రజలకు తెలియదా? నువ్వు మా గురించి మాట్లాడతావు. నేను చాలా ఓపికగా ఐదు సంవత్సరాల పాటు కరీంనగర్ నగర అభివృద్ధి ఆగద్దు, కరీంనగర్ నేను కొట్లాడ పెట్టుకుంటే కరీంనగర్ నగర అభివృద్ధి ఆగిపోతుందని కాంప్రమైజ్ లో ఉండి నేను పనిచేసిన. ప్రతి పని వెనక తల్లాడినా, ప్రతి గల్లీ వెనక తల్లాడినా, ఎక్కడ ఏ పని చేయాలన్నో తిరిగి తిరిగి మంత్రి గారు పైసలు తెచ్చుడు, మేము పనిచేసుడు, బండి సంజయ్ గారు పైసలు తెచ్చుడు, మేము పనిచేసుడు, ఆ విధంగా పనిచేసినాం. నువ్వు ఎప్పుడే పైసలు వస్తాయి, ఎవరికేమి ఇవ్వాలి, ఎవరి దగ్గర ఏం తీసుకోవాలనే ఆలోచన నీకు. ఏ టెండర్ వచ్చిందంటే చాలు టెండర్ అంటే మేము మా జీవితంలో ఒక్క టెండర్ లో ఇన్వాల్వ్ కాలే. నువ్వు స్మార్ట్ సిటీ అవినీతి మీద మాట్లాడుతున్నావు కమలాకర్, జాగ్రత్త. స్మార్ట్ సిటీలో పన్నెండు మంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ దానికి బాస్ ఉంటాడు. ఆయన ఆధ్వర్యంలో టెండర్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తారు. కమిషన్ ఆధ్వర్యంలో టెండర్లు అవుతాయి. ఈఎన్సీ ఆధ్వర్యంలో టెండర్ నిర్వహిస్తారు. సిఓటి కమిషనర్ ఆఫ్ టెండర్స్ హైదరాబాద్ లో టెండర్స్ ఓపెన్ చేస్తారు. పని చేయించేది ఇంజనీరింగ్ అధికారులు, బిల్లు ఇచ్చేది మున్సిపల్ కమిషనర్. దీనిలో మా పాత్ర ఉంటది బిడ్డ. ఎవరైనా అవినీతి చేస్తే తప్పకుండా కూడా వాళ్ళ చర్య తీసుకోవాలని మేమే మేమే ప్రకటించినాం, జెండా పరంగా ప్రకటించినాం. ఈ రోజు బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో పనులు జరుగుతున్నాయంటే నీ కోపం, బండి సంజయ్ గారు నిధులు తెచ్చిందంటే నీ కోపం. ఎవరు ఉండదు కరీంనగర్ లో ఒక నువ్వు మాత్రమే ఉన్నదా? ఒక నువ్వు మాత్రమే ట్రిపుల్ వన్ జీవోలో ఎకరాల ఎకరాల భూములు కొనుక్కోవాలి, నువ్వు మాత్రమే వందల ఎకరాల భూములు కొనుక్కోవాలి, నువ్వు మాత్రమే బాగుండాలి, నువ్వు మాత్రమే దుబాయ్లో హోటల్ కట్టుకోవాలి, నువ్వు మాత్రమే బ్యాంకాక్ పోవాలి, ఎవరు ఎవరు కాదు పచ్చగుండదు బిడ్డ. ఇదా నీ చరిత్ర. నేను ఒక్క రోజు కూడా మాట్లాడలే, నిన్న కూడా మాట్లాడతాను అనుకున్నా. నేను ఆయన మాట్లాడుకున్నా, నేను బీఆర్ఎస్ పార్టీని క్రిటిసైజ్ చేయదలుచుకోలే. నేను చెప్తా, ఈ రోజు కూడా నాకు మేయర్ ఇప్పించింది వినోద్ కుమార్ గారు. అప్పుడే గంగుల కమలాకర్ అడ్డపడ్డాడు, గంగుల కమలాకర్ అప్పుడే కాపాడాడు. సునీల్ మేయర్ అయితే ఎక్కడ నాకు ఏకమేకవుతారు అని చెప్పేసి అని డమ్మీ క్యాండిడేట్ తో బిజినెస్ పార్ట్నర్ తీసుకొచ్చి నాకు పోటీగా పెట్టాడు కార్పొరేటర్ గా.
కానీ ఫ్రేమింగ్ కరెక్ట్ లేదట అని చెప్పు. ఫ్రేమింగ్ కరెక్ట్ లేదట. వాళ్ళు ఫోన్ చేసి నా మీద నేను ఏం చెప్పాలి ఆడ పోయి? ఆయన చెప్పు, ఫ్రేమింగ్ కరెక్ట్ లేదు, ఫ్రేమింగ్ కరెక్ట్ చూసుకోమని చెప్పి.
అయినా కూడా వినోద్ కుమార్ గారు కేసీఆర్ గారు వాళ్ళు వచ్చింది, వచ్చినా కూడా డెవలప్మెంట్ ఆగద్దు, బండి సంజయ్ గారు పైసలు తెస్తుండ్రు. గతంలోనే మేయర్, గత పాత మేయర్కు ఈయన మధ్యన పంచాయతీ తోటి మూడు సంవత్సరాలు పనులు జరగలే. కరీంనగర్ ప్రజలు నష్టపోయినరు, మళ్ళీ నష్టపోవద్దు అనే ఉద్దేశంతో అన్నిటికీ సర్దుకొని, అన్నిటికీ ఓర్చుకొని, బాధలు దిగమింగుకొని పనిచేసిన ఐదు సంవత్సరాలు దాని పరిణామమే ఈ రోజు మనకు కనబడుతున్న రోడ్లు. దాని పరిణామమే బండి సంజయ్ గారు అన్న డబ్బులు వస్తలేవు, మీరు డబ్బులు ఇప్పారంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చింది.
కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు నీళ్లు డ్యామ్ పక్కకే ఉంది, తీరం తప్పిస్తున్నాం నీళ్లు అవుతున్నాం మనం డైలీ అంటే అమృత్ వన్ లో నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు. ఇవాళ మనం డైలీ నీళ్లు తాగుతున్నామంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా బండి సంజయ్ గారు ద్వారా నూట ముప్పై రెండు కోట్ల నిధుల ద్వారానే అది సాధ్యమైంది. దాని వెనుక ఎవరి పేరు ఎవరు చెప్పొద్దు, ఎవరు పైసలు తెచ్చినా పోవాలి, ముందుగా కొబ్బరికాయ కొట్టాలి, కాంట్రాక్టర్ మాట్లాడుకోవాలి. ఇది నువ్వు చేసిన పని. నువ్వు ఏ విచారణ జరిపిస్తావో జరిపించుకో. నా నా విషయంలో నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా. నేను ఈ రోజు ఈ జరుగుతున్న అభివృద్ధికి నేను బండి సంజయ్ గారు గత ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్క రోజు కూడా నాకు ఈ టెండర్ కాంట్రాక్టర్ చెప్పు, దీనికి పని పి, దీనికి వచ్చేయని ఒక్క రోజు కూడా ఫోన్ చేసిన చరిత్ర లేదు. ఒక్క రోజు కూడా ఆయన ఏమంటే డబ్బులు ఉన్నాయన్నా, డబ్బులు సరిపోతాయన్నా, ఏమైనా వచ్చేటి ఉన్నాయన్నా, తప్పకుండా జరిపిస్తామని చెప్పేసి వారు ఆ విధంగా సహకారం చేస్తే నువ్వు ఏం టెండర్ ఉంది, ఏడు వందలకి ఇప్పించాలి, దాన్ని ఏం తీసుకోవాలి అనే ఆలోచన నీది. నీకు నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉంది నీకు బండి సంజయ్ గారి మధ్యలో. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ రోజు నువ్వు ఏ ఎన్నికల్లో పడ్డా కూడా నీకు డిపాజిట్ తప్పదు బిడ్డ. ఛాలెంజ్ చెప్తున్నా, నీ యొక్క అవినీతిని బరాబర్ బయట పెడతా. నాకు ఆ సత్తా ఉన్నది. ఏం పిక్కుంటావు పిక్కున్నా అన్నయ్య పిలుస్తాడు కదా సునీల్ గారు, ఏం పిక్కుంటాడో పిక్కోని కమలా కమలా గారు నువ్వేం పిక్కుంటావు పిక్కోని అని చెప్తున్నాను. నీ దమ్ముంటే చేసుకో, నీకే దమ్ముంటా చేసుకోకపోతే ఛాలెంజ్ చెప్తున్నా. రాజకీయాల్లో నేను నిజాయితీగా ఒక పెద్ద మనుషుల దగ్గర పనిచేస్తాను. నేను జగపతిరావు దగ్గర, సత్యనారాయణరావు దగ్గర, వినోద్ కుమార్ దగ్గర పనిచేస్తుంది. ఈ రోజు నువ్వు చెప్పుడు మాటలు, నీ యొక్క కథలు వినపోతే నచ్చపోతే మనుషుల క్యారెక్టర్ అసాసినేట్ చేస్తావు. నీకున్న చెంచాగాలను పట్టుకొని ఫేస్బుక్లలో వాట్సాప్లలో పెట్టుకుంటూ బదనాం చేసే ప్రయత్నం చేస్తావు. మేము అట్లా చేయం. మేము మాట్లాడితే డైరెక్ట్ మాట్లాడతాం, ఫేస్ టు ఫేస్ మాట్లాడతాం. ఎక్కడ చర్చ పెడతావు పెట్టు, ఏడికి రమ్మంటావురా ఆడికి వస్తాం తప్పకుండా. తప్పకుండా కూడా ఈసారి బండి సంజయ్ గారి నాయకత్వంలో కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ మీద కాషాయ అజెండా ఖాయమని చెప్తా ఉన్నాను. ఎందుకంటే దాని తగ్గట్టుగా కార్యకర్తలు తయారు చేసుకుంటాం, డివిజన్లో పనిచేస్తాం, ప్రజల మద్దతు కోరగడతాం, వారి సహకారంతో వారి ఉద్యమంతో తప్పకుండా గెలుస్తామని చెప్పి తెలుస్తా ఉన్నాను. నీకేం తెలుసు, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ ఓడిపోయినాక ఇంటికి తాళం వేసుకొని పోయిండు. ఎమ్మెల్యే ఎలక్షన్ గెలిచిన తర్వాత ప్రభుత్వం రాకపోతే ప్రభుత్వం రాకపోతే పరేషాన్, అరే ఎట్లా నా టెండర్లు ఎట్లా, నా కాంట్రాక్ట్ ఎట్లా అని పరేషాన్ అయ్యే వ్యక్తి నువ్వు. ఏ రోజన్నా ఒక కార్యకర్త వెళ్ళి ఒక కార్యకర్త గురించి ఆలోచిస్తాను, నీ గురించి తెలియదు బిడ్డ మాకు. నేను మాట్లాడదనుకున్నాను, ఈ రోజు పొద్దున మాట్లాడినా కాబట్టి నేను బరాబర్ మాట్లాడతా. ఏం పిక్కుంటో పిక్కో, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, తెలియపరిచి నేను నీ ఎంబడి ఉంటా, నీ ఎంబడి ఉంటే రేపు నీ ఎంబడి ఉంటా, నీ అవినీతిని ఎక్కడెక్కడ బయట పెడతా. బండి సంజయ్ గారి నాయకత్వంలో కరీంనగర్ నగరం అభివృద్ధి చేయాలనేది మా ఆలోచన. ఈ అభివృద్ధి జరిగింది బండి సంజయ్ గారి నాయకత్వంలో. ఈ అభివృద్ధి ఆగద్దు, ఈ అభివృద్ధి కొనసాగాలి. కాబట్టి నేను బీజేపీలో బండి సంజయ్ గారి నాయకత్వంలో మేము చేరుతా ఉన్నాం. నాతో పాటు తులా శ్రీదేవి చంద్రబాబు గారు నిజాయితీగా కష్టపడి పనిచేసి నిర్మోహమాటంగా ఉండే నా వ్యక్తులు, లెక్కల స్వప్న వేణు గారు బాబా నానా నిజాయితీగా పనిచేసే వాళ్ళు, ఇంకా చాలా మంది కార్పొరేటర్స్ లైన్ లో ఉన్నారు. నువ్వు నిన్ను ఒక్కరోజు దావతిచ్చి నిన్ను ఒక్కరోజు బతిలాడి దండ పెడితే వాళ్ళు నీ ప్రేమతో పొంగిపోలే. తెలుసు, వాళ్ళకు తెలుసు, వీడు అవసరం వచ్చేప్పుడు పిలుస్తాడు, ఇంత మందు పెడతాడు, ఇది చేస్తాడు అని చెప్పి వాళ్ళకు తెలుసు. అవన్నీ తెలుసు కాబట్టి సమయం వచ్చినప్పుడు తప్పకుండా కూడా ప్రతి విషయంలో ఎదిరిస్తాము. బండి సంజయ్ గారి నాయకత్వంలో కరీంనగర్ నగర అభివృద్ధిని కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ, నాకు ఇంత మంచి పార్టీలో నాకు సభ్యత్వం ఇచ్చి నన్ను మీరు ఆహ్వానించినందుకు మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కరీంనగర్ నగర ప్రజలకు ఏది మంచి మీ ద్వారా చేయించే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు వాస్తవంగా చెప్తున్నా, నాకు టీఆర్ఎస్ పార్టీలో అవకాశం ఇచ్చింది ఇద్దరే ఇద్దరు వినోద్ కుమార్, కేసీఆర్ గారు. ఇద్దరు ఎవరు కూడా నాకు అవకాశం లేదు. ఒక కార్పొరేట్ సౌకర్యం కమలాకర్ అయితే ఒక్క సెకండ్ ఆలోచన నా మీద ఇంట్రెస్ట్ లేకుండా వీడు గెలవద్దు, వీడు రావద్దు ఆలోచన ఉంది. అటువంటి వ్యక్తులు నా గురించి మాట్లాడుతారు. కమలాకర్ గారు ఈ సంగతి చూస్తే తప్పకుండా ఇప్పటికే తప్ప నాకు సమయం కాలాతీతమైంది కాబట్టి ఇప్పుడు బండి సంజయ్ నాయకత్వంలో ఒక సామాన్య కార్యకర్తగా పనిచేసడానికి నిర్ణయించుకునే బీజేపీ చెప్తా ఉన్నాను. వారు ఏ పని అప్పగించినా ఆ పని కార్యకర్తగా చేస్తా, నమ్మకంగా చేస్తా. ఎక్కడ పనిచేసినా నమ్మకంగా పనిచేసే అలవాటు నాకు ఉంది కాబట్టి ఆ విధంగా మీ ముందు పని పనిచేస్తానని తెలియజేసుకుంటూ, నాకు బీజేపీ పార్టీలో నాకు అడ్మిట్ చేసుకుని నాకు సరైన గౌరవం నాకు ఇచ్చినందుకు మీకు హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలుసుకుంటాను. జై జై భారత్.